హాయ్ పిల్లలు, ఈరోజు మనం మోపూరు పెంచల నరసింహం గారి మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే అనే పుస్తకంలో నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉండు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఒక అడవిలో ఒక ముళ్ళ చెట్టు ఉండేది. అది ఒకరోజు దేవుణ్ణి ఇలా ప్రార్థించింది. దేవుడా, వేరే చెట్లకు రంగురంగుల పువ్వులు ఇచ్చావు, నాకు ముళ్ళు ఇచ్చావు, నాకు బంగారు ఆకులు నివ్వు స్వామి. దేవుడు సరే అన్నాడు. ఆ చెట్టుకు బంగారాకులు మొలిచాయి. మరుసటి రోజు పక్క ఊరిలో నుంచి జనులు వచ్చి ఆ బంగారాకులు తీసుకొని పోయారు. మళ్ళీ ఆ చెట్టు ఈ విధంగా ప్రార్థించింది, స్వామి, నాకు గాజు ఆకులు నివ్వు అన్నది. దేవుడు అలాగే అన్నాడు. మరుసటి రోజు ఉదయం దానికి గాజు ఆకులు వచ్చాయి. కొంతసేపటికి పెద్ద గాలి వీచింది. గాజు ఆకులు పగిలిపోయాయి. మళ్ళీ ముళ్ళ చెట్టు దేవుణ్ణి ఇలా ప్రార్థించింది, నాకు పక్షి ఈకల్లాంటి రంగురంగుల ఆకులు ఇవ్వు స్వామి అని. అలాగే మొలిచాయి. వెంటనే పక్షులు పెద్ద సంఖ్యలో వచ్చి ఈకల్లాంటి ఆకుల్ని కోసుకొని వెళ్ళి తమ గూళ్లను అలంకరించుకున్నాయి. ఆ చెట్టు మళ్ళీ ఈ విధంగా దేవుణ్ణి ప్రార్థించింది, నాకు మంచులాంటి ఆకులు నివ్వు స్వామి అని. దేవుడు అలాగే అన్నాడు. ఆ చెట్టుకు మంచు ఆకులు మొలిచాయి. మరుసటి ఉదయం సూర్యకిరణాల ధాటికి ఆకులన్నీ కరిగిపోయాయి. ఆ చెట్టు దేవునితో ఇలా చెప్పింది, స్వామి, మొదట ఉన్న నా ముళ్ళ ఆకుల్ని నాకు ప్రసాదించు. దేవుడు అలాగే అన్నాడు. ఆ చెట్టు మళ్ళీ ముళ్ళ చెట్టుగా మారింది. ప్రక్కన ఉన్న చెట్లు ఈ విధంగా అన్నాయి, మిత్రమా, మనం ఎలా ఉన్నామో అలాగే ఉండాలి. ప్రక్క వారిని అనుకరించకూడదు. ఎవరి గొప్ప వారిది, ఎవరి ప్రత్యేకత వారిదే. అర్థమైంది కదూ? ఎవరి గొప్ప వారిది, ఎవరి ప్రత్యేకత కూడా వారిదే అనే విషయాన్ని మనము ఈ అంశాన్ని బట్టి అర్థం చేసుకోవాలన్నమాట.